Welcome to our channel. నేను కృష్ణ చైతన్యాని. ఇవాళ మనతో పాటు మళ్ళీ ఇంద్రనీల్ గారు ఉన్నారు. అ- అసలు ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉంది? అందరూ కూడా బయట చాలా వరకు వ్యతిరేకత వచ్చిందని కొంతమంది, రాలేదని కొంతమంది, చెప్పలేమని కొంతమంది చెప్తా ఉన్నారు. మనతో పాటు ఇంద్రనీల్ గారు ఉన్నారు. ఇంద్రనీల్ గారు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ అసలు ఎంత వ్యతిరేకత ఉంది, ఏ అంశాలపైన వ్యతిరేకత ఉంది, అసలు ఉందా లేదా, దీని మీద తెలుసుకుందాం అసలు ఇంద్రనీల్ గారితో. నమస్తే ఇంద్రనీల్ గారు. సార్, ఏంటి సార్ అసలు ఈ- ఈ వ్యతిరేకత ఎంత ఎంత పర్సంటేజ్లో ఉంది?
సింపుల్గా చెప్పేస్తాను నేను. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఫెయిల్యూర్. ఎందుకు అంత కరాఖండిగా నేను రూలింగ్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని నేను చెప్తున్నాను అంటే, ఏదైనా ఒక గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత గవర్నెన్స్లో ఉన్న అంటే బేసిక్గా కన్సిడర్ చేయాల్సిన మేజర్గా ఏముంటాయి సార్? ఒక ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కింద మేజర్గా తీసుకోవాల్సిందేంటి?
హెల్త్.
ఎస్, ఆరోగ్యము, విద్య, వైద్యం సార్, ఈ రెండు. ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు, చట్టము అండ్ సెక్యూరిటీ, అంటే మనకి పోలీస్ ద్వారా భద్రత, ఇవి మేజర్. అయితే ప్రస్తుతం Kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ ఒక్క రూపాయి రిలీజ్ చేయలే, ఒక్క రూపాయి రిలీజ్ చేయలే. ఏడు వేల కోట్లు అంటే వసతి దీవెన కానివ్వండి, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ కలిపి ఏడు వేల కోట్లు పైచిలుకు బకాయిలు పెండింగ్ ఉండిపోయినాయి. ఒక పక్కన కాలేజీ యాజమాన్యాలు ఆ స్టూడెంట్స్ను ఫీజులు కట్టమని వేధింపులు గురి చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఏమో పేద ప్రజలు అప్పులు చేసి, అసలు స్కీమ్ పెట్టిందే వాళ్ళు ఆ స్థాయిలో లేరు, అందరికీ విద్య అందాలి అనేది కదా, అలాంటిది వాళ్ళు అప్పులు చేసి కట్టాల్సి వస్తున్నారు.
అవును,
ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. ఇంకా ఏమని ప్రలోభ పెట్టాలని చూస్తున్నారంటే వైఎస్ఆర్సీపీ హయాంలో పెండింగ్ అంటున్నారు. కానీ పెండింగ్ ఉండా కూడా, ఒకవేళ లేదు అది కూడా చెప్తాను నేను, ఉండా కూడా మీ హయాంలో పద్దెనిమిది నెలలు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు కదా మీరు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పద్దెనిమిది వేల కోట్ల పైచీలకు ఫీజు రింబర్స్మెంట్కి ఇచ్చింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు పెండింగ్ ఉన్న పదకొండు వందల కోట్ల బకాయిలు కూడా క్లియర్ చేసింది. ఇది ఒక కంటిన్యూసి కంటిన్యూడ్ ప్రొసీజర్.
అంటే గవర్నెన్స్ అంటే నేను కంటిన్యూషన్ కదా సార్. లోకేష్ గారు కూడా మొన్న ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి అని అంటే ఇది it's a governance, it is a continuous process అని చెప్పారు.
ఎస్, మరి అలాంటప్పుడు ఒకవేళ ఒక రెండు వేలు మూడు వేల కోట్లు వైఎస్ఆర్సీపీ హయాంలో పెండింగ్ ఉండా అది క్లియర్ చేయాలి, అంత కూడా లేవు, ఉండా క్లియర్ చేయాలి.
అవును,
పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్కి కానీ వసతి దీవెనకు కానీ రిలీజ్ చేయకపోవటం అనేది
వీళ్ళు బడ్జెట్లో పెట్టారా సార్?
లేదు సార్. పెట్టుంటారు, పెట్టినా అఫీషియల్ రిలీజ్ అవ్వలేదు కదా. బడ్జెట్లో శాంక్షన్ అవటం వేరు, అఫీషియల్గా ఫండ్స్ శాంక్షన్ అవటం వేరు కదా కాలేజీలకి. సో ఇది ఎంత అంటే పేద ప్రజల యొక్క విద్య మీద వీళ్ళకున్న బాధ్యత ఏ స్థాయిలో ఉంది అనేది చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇంకొకటి ఏమిటి, ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితులు అంటే నేను కొంతమంది స్టూడెంట్స్తో కానివ్వండి, కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడినప్పుడు పరిస్థితులు రాబోయే రోజులు ఎలా ఉంటాయి, పేరెంట్లు చాలా అసంతృప్తితో ఉన్నారు సార్.
పేరెంట్స్ ఏమంటున్నారు సార్?
ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా అప్పులు చేయాల్సి వస్తున్నారు కదా, అప్పులు చేసి తలకు మించిన భారాన్ని నెత్తినెత్తుకోవాల్సి వస్తున్నారు. సో చాలా వ్యతిరేకత ఉంది పేరెంట్స్ దగ్గర కూడా. అయితే కొంతమంది కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి, లేదు స్టూడెంట్స్తో నేను మాట్లాడినప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం కానీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కాలేజీలకు రిలీజ్ చేసినా అవి పేరెంట్స్కి ఇచ్చే పరిస్థితుల్లో కాలేజీ యాజమాన్యాలు లేవు. గతంలో ఏం జరిగేది, మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మొట్టమొదటిసారి కాలేజీ యాజమాన్యాలకు ఇవ్వటం కాకుండా అది మీకు తల్లి అకౌంట్లో వేయడం జరిగింది. సో వాళ్ళు ఫీజులు కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ మార్చి కాలేజీ యాజమాన్యాలకు అన్నారు. ఇప్పుడు కాలేజీ యాజమాన్యానికి వీళ్ళు ఎప్పుడైతే ఫీజులు పే చేయట్లేదో పద్దెనిమిది నెలలు అంటే ఆల్మోస్ట్ మూడు సెమిస్టర్లు దాటిపోయింది. ఫీజులు వసూలు చేస్తున్నారు వాళ్ళు. వసూలు చేసి కట్టించుకున్న తర్వాత వీళ్ళు ఫీజులు వాళ్ళకి పే చేసిన తర్వాత కూడా, కాలేజీలకు పే చేసిన తర్వాత కూడా కాలేజీ యాజమాన్యాలు ఏమంటాయి, నెక్స్ట్ ఫీజు వాళ్ళు ఎప్పుడు వేస్తారో దాని కింద దీన్ని క్లియరెన్స్ రాసుకుంటున్నాము నెక్స్ట్ సెమిస్టర్ది, అవి వచ్చినప్పుడు మీకు ఇస్తా ఉంటారు. మళ్ళీ అది వచ్చే టైంకి ఏమైంది, మళ్ళీ ఇంకో సెమిస్టర్ అయిపోయింది. సో అల్టిమేట్లీ ఈ డబ్బులన్నీ కాలేజీ యాజమాన్యాల దగ్గర ఆగిపోయి నాలుగు సంవత్సరాలు కూడా పేద ప్రజలు అప్పులు చేసి ఫీజులు పే చేసుకుంటే కానీ చివరికి రీఎంబర్స్మెంట్ కింద ప్రజలకు వచ్చే పరిస్థితి కనపడట్లేదు.
అంటే ఇప్పుడు ఫోర్త్ ఇయర్ చదివిని వెళ్ళిపోయిన అతన్ని మళ్ళీ పట్టుకుని అతని దగ్గర డబ్బు తీసుకుందానే.
చాలా ట్రబుల్సమ్స్ ఉంటాయి సార్. ఇది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. ప్రభుత్వ వైద్యశాలను ప్రైవేటీకరణ చేసే ప్రొసీజర్ మనం చూసాం.
నిన్న జగన్ గారు ఒక అంశం చెప్పారు సార్, ఈ విషయం కూడా మీతో చర్చిద్దాం అనుకున్నా. ఇప్పుడు నిన్నటి వరకు ప్రైవేటైజేషన్ అన్నారు, దాని తర్వాత నిన్న జగన్ గారు ఒక కొత్త అంశం బయటకు చెప్పారు. శాలరీలు గవర్నమెంట్ ఇస్తుంది, హాస్పిటల్ మెయింటెనెన్స్ ఏమో ప్రైవేట్ వాళ్ళు చేస్తారు. ఇదేంటి సార్ అసలు?
ఏం లేదు, దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటే
అంటే లీగ లీగాలిటీలో చూస్తే కనుక పీపీపీ మోడల్ వర్కౌట్ చేస్తున్నారు ఇండైరెక్ట్గా బ్యాకప్ బ్యాక్ నుంచి అన్నట్టు తెలిసింది.
ఏం లేదు సార్, మనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటే చేయగలిగినంత మేలు ఏం చేయగలము, మనం అధికారంలో ఉన్నప్పుడే చేయాలని డిసైడ్ అయ్యారు. అది మ్యాక్సిమం ఇయర్స్కి అగ్రిమెంట్ చేసేసి ఇది పర్మనెంట్ ఆస్తి కింద మీకు ఉంటుంది, మీకు ఇయర్లీ ఇంత ఇన్కమ్ జనరేట్ అయ్యిద్ది. సో మన అనుకునే వాళ్ళకి మనము ప్రభుత్వ ఆస్తులను దోసి పెడదామనే తీరే కానీ ఇందులో వేరే విధంగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, తీసేయండి. ఇంకోటి ఏంటి సార్, ఒకటి మనం ఏమనుకున్నాము విద్య, రెండోది ఏంటి వైద్యం. ఈ రోజున ఆరోగ్యశ్రీ బకాయిలు మూడు వేల కోట్లు దాటిపోయి మూడు వేల ఆరు వందల కోట్లు దాటిన తర్వాత ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ యొక్క యాజమాన్యం రోడ్లకి ధర్నాలు చేసింది చూసాం. తర్వాత రెండు వందల యాభై కోట్లు ఏమో రిలీజ్ చేశారు, మళ్ళీ ఏమైనా రిలీజ్ చేశారు లేదో ప్రజెంట్ అయితే పత్రికా ప్రకటనలు అయితే లేవు. ఈ రోజున పేద ప్రజలు ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకోను, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వెర్షన్ వస్తే ఆరోగ్య మిత్ర అంటారులేండి పేరు, పట్టుకొని హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మీరు డబ్బులు కట్టి వైద్యం చేయించుకోండి, ప్రభుత్వం మాకు ఫండ్స్ టయానికి ఇవ్వట్లేదు. First point. ఒకవేళ కాళ్ళు ఏళ్ళ పడి మా దగ్గర డబ్బులు లేవు నాయనా కొంచెం అర్థం చేసుకొని చేయండి అని మూడు నాలుగు హాస్పిటళ్ళు తిరిగి ఏదో ఒక హాస్పిటల్లో ఒప్పించుకున్న తర్వాత అప్రూవల్ రావడానికి మూడు రోజులు పడుతుంది. అది గంటలో వచ్చే అప్రూవల్ అంటే ఒక వెరిఫైయర్ అన్ని డాక్యుమెంట్లు వచ్చినాయా రాలేదా అని ఆ ట్రస్ట్ తరపున, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ తరపున చెక్ చేసి వెరిఫైయర్ అప్రూవ్ చేస్తే తర్వాత ఇద్దరు డాక్టర్లు అప్రూవ్ చేయాలి దాన్ని. ఇదంతా ఒక వన్ అవర్ ప్రోగ్రామ్. ఆ వన్ అవర్లో జరగాల్సిన పనిని కనీసం రెండు లేక మూడు రోజులు టైం తీసుకుంటున్నారు. ఎందుకంటే అత్యవసరం ఉన్న వాళ్ళు అప్పులు చేసి వాళ్ళు చేయించుకుంటే ప్రభుత్వం మీద భారం పడదు అని ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా నడుపుతున్నప్పుడు
మీరు నేను నాకు రీసెంట్గా మీరు ఒక హాస్పిటల్లోకి వెళ్ళాను, మీ రిలేటివ్కే అనుకుంటా కదా బైపాస్ స్టంట్ చేయించినట్టున్నారు, అప్పుడు మీరు ఇది ఇబ్బంది పడ్డారా?
మేము కూడా ఫేస్ చేసినామే. నేనేమంటాను అంటే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉందంటున్నా. ఇది ఒక ఇప్పుడు ఎవరు చేస్తారు సార్? ప్రైవేట్ హాస్
అంటే రేపు గబుక్కున మీరు నేను డిస్కషన్ చేసాం ఇదేదో మన తప్పుడు ప్రచారాన్ని అనకుండా ఉండటానికి నేను చెప్తున్నా.
లేదు లేదు, మన దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఒక ఒక ప్రూఫ్ కాదు సార్, వందలు చూపిస్తాను నేను. అదే మీరు దాని గురించి వరి అవ్వద్దు. నేను ఏదైనా మాట్లాడుతున్నానంటే మనం క్లియర్గా చెక్ చేసుకొని గ్రౌండ్ రియాలిటీతోనే మాట్లాడతాం, దాని గురించి అసలు వరి అవ్వద్దు మీరు.
అంటే నేను క్లారిఫికేషన్ కోసం అడిగా.
ఓకే, సో అసలు ఏవైతే ప్రాథమికంగా విద్యా, వైద్యం ఈ రెండింటిని గాలికి వదిలేసిన తర్వాత ప్రభుత్వం ఫెయిల్యూర్ అనాలా వద్దా? ప్రజలు ఆ ప్రభుత్వం ఫెయిల్యూర్గా చూస్తారా లేదా? సరే, ఈ రెండింటి తర్వాత ఏమైంది, శాంతి భద్రతల విషయం వస్తుంది. శాంతి భద్రతల విషయం తీసుకున్నా కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి? గంజాయి విచ్చలవిడిగా ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుంది. బెల్ట్ షాపుల పుణ్యమా
కానీ ఇది గంజాయి వైసీపీ హయాంలోనే దొరికేది, అప్పుడు మేము వస్తే చిటికేస్తే పట్టేస్తాం అన్నారు కదా సార్.
అవి తీసేయండి సార్. రాజకీయంగా ఆరోపణలు చేయటం, స్టేట్మెంట్లు వేయటం, ప్రగల్భాలు పగటం, ఉత్తర కుమారుడిలాగా చెప్పుకోవటం అవన్నీ తీసేయండి. ఈరోజు అధికారంలో ఉన్నారు. గతంతో మనకు ఇప్పుడు గత ప్రభుత్వం తప్పు చేస్తుంటే గత ప్రభుత్వాన్ని ప్రజలు ఓడించారు, ఈ ప్రభుత్వం తప్పు చేస్తే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఓడిస్తారు. నేను ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నా. ప్రభుత్వం యొక్క ప్రాథమికంగా వాళ్ళు బేసిక్గా కన్సిడర్ చేసి గవర్నెన్స్ ఎక్కడ the good ఉండాలి అనేది చెప్తున్నా. ఏమిటి? విద్య, వైద్యం, శాంతి భద్రతలు, ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే రోడ్లు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. విద్యా, వైద్యం గాలికి వదిలేశారు. శాంతి భద్రతల విషయానికి వస్తే కేవలం రెడ్ బుక్ పాలన సాగుతుంది అనే తరహాలో నడుస్తున్నాయి. కానీ అసలు మీకు ఎలా ఉంది సార్? గంజాయి కానివ్వండి, ఆడవాళ్ళ మీద దాడులు అవనివ్వండి, ఏది తీసుకున్నా కూడా శాంతి భద్రతలు క్షీణించినట్టు కనపడుతుందా లేదా? బెల్ట్ షాపుల పుణ్యమా అని మీకు రాత్రి పగలు తేడా లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మద్యం సేవించడం వలన శాంతి భద్రతలు గ్రామ స్థాయిలో కూడా క్షీణించినాయి కదా, చాలా క్లియర్ కనపడుతున్నాయి కదా. సో ఏవైతే ప్రాథమికంగా గవర్నమెంట్ అనేది రెస్పాన్సిబిలిటీగా తీసుకొని పరిపాలన చేయాలో అవన్నీ కూడా క్షీణించి the worst అనే స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ ప్రభుత్వాన్ని ఫెయిల్యూర్ అనక ఏమనాలి సార్?
అంటే రాష్ట్రం మొత్తం ఇలాగ ఉంది సార్, ఏమన్నా జిల్లా ప్ర ప్రత్యేకత?
నేను చెప్పిన ఇన్సిడెంట్ మీకు ఎగ్జాంపుల్స్ ఏవైతే చెప్పానో, ఆరోగ్యశ్రీ అనేది రాష్ట్రం అంతా, రాష్ట్రమే కాదు హైదరాబాద్లో ఉన్న నెట్వర్క్ హాస్పిటళ్ళు, బెంగళూరులో ఉన్న నెట్వర్క్ హాస్పిటల్తో సహా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అప్లికబుల్ అయ్యే ఒక స్కీమ్ త్రూ చెప్పాను నేను. నేనేమి పర్టికులర్గా ఒక ప్రాంతం తీసుకుని రాప్తాడులో బాగలేదు, లేదు అంటే పులివెందుల్లో బాగలేదు అని చెప్పట్లా. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల యొక్క ఇబ్బందులు, అది ఆరోగ్యశ్రీ తీసుకున్నా, ఫీజు రింబర్స్మెంట్ తీసుకున్నా, విద్యా వైద్యం అనేది గాలికి వదిలేశారు అనేది మీకు విత్ నెంబర్స్ చెబుతున్నా. అది నేను చెప్పేదే కాదు, పాపం వాళ్ళ తోక పత్రికలు, ఎల్లో మీడియా పత్రికల్లో సైతం ప్రతిరోజు ప్రచురితం అవుతానే ఉండి. ఒకవేళ ఒకళ్ళు పబ్లిసిటీ చేసినా చేయకపోయినా, మీడియాలో చూపించినా చూపించకపోయినా, ఆ బాధపడుతున్న ప్రజలైతే ఇంపాక్టెడ్ అవుతున్నారు కదా. సో ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ గాలికి వదిలేసినట్టు చాలా క్లియర్ కనబడుతుంది. గ్రామానికి పది బెల్ట్ షాపులు ని- నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మద్యం అవైలబుల్ ఉండటం వల్ల కానివ్వండి, గంజాయి మీరు ఏ రోజు మీరు ఈ రోజు అని కాదు, ఏ రోజు పేపర్ ఓపెన్ చేసినా ఏడో ఒక చోట గంజాయి పట్టుబడింది అని కేసులు నడుస్తూనే ఉండి, కత్తులతో పొడుచుకున్నా, దాడులు చేసుకున్నా, కొట్టుకున్నా ఇవన్నీ కూడా గంజాయి మత్తులో ఉండారని వాళ్ళే రాస్తున్నారు. ఇంతలా గంజాయి ఆంధ్రప్రదేశ్ అంతా దొరుకుతూ శాంతి భద్రతలన్నీ నీరుగారిపోయి మహిళల మీద ఆ స్థాయిలో దాడులు జరుగుతుంటే ఇంక విద్యా, వైద్యం, శాంతి భద్రతలు గాలికి వదిలేసి ఇంక ఏ పాలన చేస్తుందని ప్రజలు ఓటేయాలి రేపు? So it's very clearly I can say that ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ సార్.
ఈ పద్దెనిమిది నెలలు. Right sir, thank you sir, thank you for joining us, thank you so much.